కూర్చోండి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు ఒక లిమిట్ నుంచి ఆపడం కుదరదు అది గవర్నమెంట్ ఉన్నది మీ ఒక్కరి కోసమే కాదు ప్రజల కోసం నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు ఒకటో రెండో అనుమతించాల్సి వస్తుంది రేపు ఏంటో ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు వాడిచ్చిన ఫిఫ్టీస్ బాగా పనిచేస్తుందండి మరి నేను సీల్ అన్నిటికీ నాకు మీరు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేయించుకున్నారు మిగతా వాళ్ళని నాలుగు డబ్బులు చూడండి ఆర్డర్ మార్చవన్నమాట మార్చడం అన్ని కరెక్ట్ గా ఉన్నాయి నిన్నే మార్చేస్తే నీ గవర్నమెంట్ కోరిస్తే నిన్ను ప్రతిపక్షంలోకి నెట్టేస్తే ఇక నీ గవర్నమెంట్ ఉండదు ఆనందరావు మహర్షి గారు శాసనసభలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి ఎంత ఖచ్చితంగా సరే ఏమండి జాతకాలు చూసారా ఇప్పుడు వివాహం వివాహమా ఎవరన్నారు ఏంటండి పరిచయం పెంచుకుని నచ్చామని జాతకం తీసుకున్నారు జాతకం తీసుకున్నది మా అమ్మ నాన్న వచ్చారు పరిచయం పెంచుకున్నారు మన ఫ్రెండ్స్ అయ్యాం ఓకే వివాహం అనేది ఏంటండి నెత్తి మీద బండేశారు వివాహానికి కొన్ని పొంతనలు చాలా ముఖ్యం అవి మనకి అంతగా సరిపోలేదు అది కాంచీపురం కంచరాలే కదండి కాదు కుంభకోణం కుంజి ఏ పొంతలు సరిపోలేదు చెప్పండి వద్దండి చెప్తే బాధపడతారు ఐ వాంట్ సీ ద మేనేజర్ చెప్పబోతే బాధపడతాను ఏదైనా పర్వాలేదు చెప్పండి చెయ్యి చెప్పండి అర్థమైందా యా ఇది మొగ చెయ్యి ఇది ఆడ చెయ్యి అయ్యో ఎవరి సంబంధం ఉందా చెప్పండి కృష్ణరాయలు నలుపు కృష్ణుడు నలుపు కాళికాదేవి నలుపు టీచర్ రాసే బ్లాక్ బోర్డు నలుపు ఆ బియాలుపు నలుపు నలుపు అంతెందుకు మొత్తం ప్రపంచాన్ని చూసే మనిషికి కనుకుంటే నలుపు నేను అందుకే ముందు చెప్పనని చెప్పాను మన రాష్ట్రంలో రెండు విషయాల గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు ఒకటి పలుపు రెండు నలుపు

తెల్లగా నువ్వు తెల్లగా ఎలా మారుతావు కావాలంటే తన తారుసి నల్లగా మారుతావా తెల్లగా మారి చూపుతా మీకేం కావాలంటారు ఫేర్ అండ్ లవ్లీ ఓ లారీ కొనాలి కదరా అదే నువ్వు తొందరగా తెలబడాలని నేనే అందులో కొంచెం బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేసా ఏడు మా అలా చిరకరిస్తావు ఇంకొంపు అంత వేయకూడదురా

భయపడగడమ్మా మన ఏదో మనం ఎండలో ఒళ్ళు కందకుండా ఏసీ డ్రెస్ వేసుకున్నారంటే అయ్యో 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 ఇదే శివాజీ ఒకే ఒక్క సినిమాలో బరులో తుకి అర్జున నాయర్ అయ్యావు మూల్తానాక్సిలో థెరపీ కడుక్కొచ్చే పచ్చ చక్క కమలాసల్లా ఉంటా ఇప్పుడు అదర్సుగదు ఏం బాలేదు ఏదో ఫోటో నెగిటివ్ లా ఉన్నారు ఏ టకటలా నల్లగా ఉన్నా ఉన్నారు కష్టపడి తెల్లగా మారుస్తా బాగాలేంటారంటి మీ దగ్గర నాకు నచ్చిన నలిపేనండి ఇదేదో తెచ్చి పెట్టుకున్నట్టు అమ్మ తొందరగా వెళ్ళ బొట్టుకు పోసుకున్నా తలపెట్టి కొడుకొచేయ్ మరి ఎందుకండి నల్లగా ఉన్నా ఉన్నారు క్షమించండి నేను చెప్పినదాని మీరు ఇంత సీరియస్ గా తీసుకుంటారని నేను అనుకోలేదు నేను తిరస్కరించడానికి నిజమైన కారణం నలుపు కాదండి చిత్త మృగశేషని వివాహము జరిగే వరుణకు మరణ ప్రాప్తి తప్పదు వధువుకు వైధవ్య ప్రాప్తి అని సుఖమహర్షి చెప్పారు అబ్బాయి చిత్త అమ్మాయి దీన్ని రజ్జు దోషం అంటారు పదమూడు పొంతనల్లో ఏ పొంతన ఎలా ఉన్నప్పటికీ రజ్జు పొంతన చాలా ముఖ్యం ఈ రెండు జాతకాలకు కొంతన కుదరదు వీరిద్దరి జాతకాల్లోనూ జన్మ లగ్నం నుంచి రెండు ఏడు తొమ్మిది స్థానాల్లో పాపగ్రహాలు భరించలేని ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి అమ్మాయి వల్ల అబ్బాయికి గండం ఉంది కాదు కూడదని మీరు పెళ్లి చేస్తే అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం ఏమిటమాట అన్నారు ఇవిగో చూడండి మీద మంచి చేయడానికి వచ్చారు నన్ను పెళ్లి చేసుకోవటం నీకే చెడు జరగకూడదే నేనలా చెప్పాను ఇంతేనా ఇదా సమస్య అయ్యో మా జ్యోతిష్డేం చెప్పాడు తెలుసా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు రెండు వందల కోట్ల నేను వెయ్యి కోట్ల ఈశ్వరుని సెకండ్ ఒపీనియన్ కోసం రాజమండ్రి సిద్ధాంతి గారిని అడిగాం ఆయన ఏమన్నారో చెప్పరా ఆల్రెడీ ఈ రెండు జాతకాలకి అయిపోయింది కవల పిల్లలు ఆన్ ది వే అన్నారు ఇందులో ఏది నమ్ముతారు ఇవన్నీ పట్టించుకుంటే మనం ప్రశాంతంగా బతకలేం నాకు మీరు నచ్చారు మీకు మరి మధ్యలో ఇవన్నీ ఎందుకు సచ్చే రోజు తెలిస్తే మనం బతుకుతున్న రోజు నరకం అవుతుంది సంతోషమేనండి ముఖ్యం నన్ను పెళ్లి చేసుకోవటం మీకు సంతోషమేగా కూల్ బస్తి శ్రీ చాంద్రమాన వేయనావ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీ రామలింగం గారి పుత్రిక చెలసు ఉమాదేవికి సుభాష్ నగర వాస్తవ్యులు శ్రీ బలరామయ్య గారి పుత్రుడు చిరంజీవి శివాజీకి దోహం సర్వటుకు పెద్దలు సుముహూర్తం నిశ్చయించడమైనది శాసనసభలో పాలకపక్షం మీద ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గిన కారణంగా గవర్నర్ ప్రతిపక్ష నాయకులను ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానించి పది రోజుల్లో మెజారిటీ నిరూపించుకోవాల్సిందిగా గడువు విధించాడు ఈ నేపథ్యంలో అన్ని ప్రభుత్వ శాఖలకి నూతన మంత్రుల చేత గవర్నర్ పదవీ ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు మీరు కొత్త మంత్రి మీకు ఆ మర్యాద నేను ఇచ్చి తీరాలి మీరు కింగ్ మేకర్ రిజ్యూ చేసుకున్నారు కృతజ్ఞుడయ్యా కృతజ్ఞుణ్ణ్యా కృతజ్ఞత మాటల్లో కాదు చేతల్లో ఉండాలి అయ్యా ఆదిశేషులు అయితే నేను అవిశేషణయ్యా జీవితాంతం తోకాడిస్తూ పడి ఉంటా